ఓకే పెట్టేసి వరికుంటపాడు గ్రామ పంచాయతీలో హైవే ఎన్హెచ్ ఫైవ్ సిక్స్ పక్కనే ఆ, చెరుకు రసము అందుబాటులో ఉంది. ఈ ఎండ తీవ్రతను బట్టి ప్రతి ఒక్కరు కూడా చెరుకు రసం తాగగలిగితే ఆరోగ్యాన్ని మనం కాపాడుకున్నట్లే. అదేవిధంగా ఆ, ఎక్కువగా కూల్ డ్రింక్స్ దూరం పెట్టి చెరుకు రసం కానీ మనం తీసుకున్నట్లయితే మీకు ఎలాంటి జబ్బులు పడకుండా ఆరోగ్యపరంగా ఉంటారని కూడా మనం చెప్తా ఉన్నాం. చెరుకులో కూడా క్వాలిటీ అయిపోయిందా? చెరుకులో కూడా మనం ఎక్కువ శాతము పదార్థాలు ఎక్కువ తినడం వల్ల కాకుండా మనం ఈరోజు ఈ చెరుకును కూడా మీరు గమనిస్తూ ఉంటే ఆర్గానిక్గా వీళ్ళు తయారు చేసినటువంటి తోటలోనే, వారి సొంత తోటలోనే ఎటువంటి ఆ, రసాయనాలు వాడకుండానే తయారు చేసిన చెరుకు అండి ఇది. దీన్ని వా- వాడడం ద్వారా కూడా ఆరోగ్యకరమైనటువంటి ఆ, జీవితాన్ని మనం గడపవచ్చు. సో మీరు ఆ, అందుబాటులో ఉన్నటువంటి చెరుకు రసాన్ని కూడా స్వీకరించాలని కోరుకుంటున్నాను. నేను మన మీసేవ పక్కనే బ్రాంచ్ పక్కనే ఇది అందుబాటులో ఉంటుంది. మీరు ఎనీ టైం మీరు ఆ నెంబర్ కూడా ఉంది, మీరు కాల్ చేసినట్టయితే ఆయన మీకు అందుబాటులో కూడా తెచ్చిస్తాడు. ఎన్ని కావాలి ఆర్డర్ కూడా డెలివరీ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఈ చెరుకు రసాన్ని ఈ ఎండ తీవ్రతను బట్టి మీరు అందరూ కూడా తీసుకోండి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Zero one zero two three eight seven five three.